సో గౌతమ్, సో లాస్ట్ వరకు వచ్చే వరకు గౌతమే విన్నర్, గౌతమే విన్నర్ అని చెప్పేసి ఆడియన్స్ కానీ సోషల్ మీడియాలో చాలా ఇప్పుడు ఇప్పుడు మీరు చూసుకుంటే కూడా మీకు రియల్ విన్నర్ ఈయనే, రియల్ విన్నర్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే విన్నర్ అయిన నిఖిల్ గారికి ఇప్పుడు నెగిటివిటీ వస్తుంది, రన్నర్ అయిన మీకు పాజిటివిటీ వస్తుంది. సో ఈ రెండు వాటి గురించి ఏం చెప్తారు మీరు?
సో అంటే ఇది చాలా రేర్ సిచ్యువేషన్ ఇట్లా జరగడం అన్నది.
అవును.
సో what ఎవర్ హ్యాస్ హ్యాపెండ్, అంటే అది షో is done కాబట్టి నేను దాని గురించి ఇంకెక్కువ ఆలోచించదలుచుకోలేదు.
హ్మ్. హ్మ్.
సో నేను మూవ్ ఆన్ అయిపోయిన దాని నుంచి ఆల్రెడీ. కానీ ప్రేక్షకులు నా మీద చూపించిన ప్రేమకు మాత్రం నేను అసలు చాలా I was blessed and నేను చాలా మూవ్ అయినా. ఎందుకంటే విన్నింగ్ ట్రోఫీ ఎత్తలేదు అంత దూరం వెళ్ళి అన్న చిన్న అసంతృప్తి ఫస్ట్ ఒక ఫ్యూ ఫ్యూ మినిట్స్ ఉండే, అంటే ఒక 30 మినిట్స్ అట్లుండే. దాని తర్వాత స్టేజ్ మీద.
స్టేజ్ మీద.
దాని తర్వాత నేను కోలుకున్న దాని నుంచి ఇమీడియట్లీ.
ఓకే. హ్మ్. హ్మ్.
దాని తర్వాత నేను అరే నాకు ఓట్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళని ఏమైనా డిసప్పాయింట్ చేసిన అన్న చిన్న ఒక అసంతృప్తి మిగిలి ఉండే.
హ్మ్.
సో నెక్స్ట్ డే మార్నింగ్ వరకు మాకు ఫోన్స్ అలౌ చేయలేదు, ఫినాలే ఎపిసోడ్ టెలికాస్ట్ అయిన మార్నింగ్ వరకు.
ఓహ్!
సో మైట్ బి ఇదే ఇష్యూ రైజ్ అవుతుందని చెప్పేసేమో.
అవునా? ఓకే.
సో నెక్స్ట్ డే మార్నింగ్ ఎప్పుడైతే మమ్మల్ని పంపించి అప్పుడు నేను ఫోన్స్ చూసుకొని టీవీలో అదంతా చూస్తుంటే, సో ప్రతి చోట అంటే like "you're the real winner" అని చెప్పేసి చెప్పడం కానీ, the kind of positivity general audience నుంచి, మీడియా నుంచి, లేకుంటే ప్రతి ఒక్క ప్రేక్షకుడి నుంచి రావడం చూసి అసలు నేను చాలా లైక్ చాలా హ్యాపీగా ఫీల్ అయినా అండ్ I'm satisfied.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే ఇప్పుడు అప్పుడు గెలిచి మనము, నేను ఎప్పుడైనా ఏం నమ్ముతా అంటే రెస్పెక్ట్ లేని గెలుపు కంటే రెస్పెక్ట్ ఉన్న ఓటమి చాలా బెటర్ అని చెప్పేసి నమ్ముతా. సో నాకు ఆ రెస్పెక్ట్ని సో ఆ రెస్పెక్ట్ని నాకు ఇచ్చిన ప్రతి ఒక్క ప్రేక్షకుడికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
అబ్బా! మీరు పోయెట్రీ కూడా అసలు మామూలుగా చెప్పట్లేదు.